శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రాశి ఫలాలకు స్వాగతం. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి ధనిష్ఠా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు కుంభరాశికి చెందినవి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం 14, వ్యయం 14గానే ఉన్నది. రాజపూజ్యం మాత్రం 6, అవమానం 1గా ఉన్నది. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం, గురుబలం లోపం కూడా అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆదాయం బాగున్నా కానీ సంతృప్తి అనేది మాత్రం ఉండకపోవడం నిరుత్సాహకరమైన విషయం. ఊహించని ఖర్చులు ఉంటాయి. చేతిలో ధనం నిలవకపోవటం, ఆచితూచి అడుగు వేయాల్సిన పరిస్థితి నెలకొని ఉన్నది. దంపతుల మధ్య మాత్రం అకారణమైనటువంటి కలహాలు, బంధుమిత్రులతో విభేదాలు ఎదుర్కొంటుంటారు. మనస్థిమితం అనేది లేకుండా మానసిక ఆందోళనకు గురవుతాడు. ఆత్మీయులతో కాలక్షేపం చేయండి. వ్యాపకాలు సృష్టించుకోవడం అనేది మీకు ఈ సంవత్సరం శ్రేయస్కరంగా చెప్పవచ్చు. వాస్తుదోష నివారణ చర్యలు ఏవైతే ఉన్నాయో తప్పనిసరి. అలాగే విద్యార్థులకు ఏకాగ్రత లోపం ఉంటుంది. మీరు పోటీ పరీక్షల్లో మాత్రం సామాన్య ఫలితాలే సాధిస్తారని చెప్పుకోవచ్చు. దూర ప్రాంతాల్లోనే ఉన్నత విద్యావకాశం లభిస్తుంది. సంస్థల కోసం నూతనంగా మీరు ఏదైతే స్థాపించాలనుకున్నారో ఈ సంవత్సరం మంచి తరుణం కాదు. వ్యవసాయ రంగాల వారికి దిగుబడి పంట బాగుంటుంది. ఆశించినటువంటి మద్దతు ధర మీరు పొందుతారు. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో మాత్రం అలక్ష్యం అనేది తగదు. ప్రముఖులకు వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే వ్యాపారాలు మీకు నిరుత్సాహపరుస్తాయి. ఉమ్మడిగా కంటే కూడా సొంత వ్యాపారాలే మీకు కలిసి వచ్చే అవకాశాలు సూచిస్తున్నాయి. సరుకు నిల్వల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి ఆదాయం అభివృద్ధిగా ఉంటుంది. న్యాయవాదులు, వైద్యులు కూడా సామాన్యంగా ఉంటుంది. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. సోదరులతో సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి నెలకొంటాయి. వివాహయత్నం ఫలిస్తుంది. తరచూ విందులు వేడుకల్లో కూడా పాల్గొంటారు. ఈ రాశి వారికి మాత్రం ఈ సంవత్సరము కనకదుర్గ అమ్మవారి దర్శనం లేదా కనకదుర్గమ్మ స్తోత్ర పారాయణం చేయటం, శనికి తైలాభిషేకాలు క్షేమదాయకంగా అని చెప్ప సూచన.